Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కానీ కొంతమంది పేర్లు మార్చి వేరే ఛానల్స్లో ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేస్తున్నారు. మీరు కానీ అలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి మనోభిరాముడు 38వ భాగం. ఆ వస్తే వచ్చాడులే అనుకుని రూమ్ అంతా చేంజ్ చేయడం స్టార్ట్ చేసింది మనస్విని. యాక్చువల్గా ఈ రూమ్లో అన్నీ ఎగ్జాక్ట్గా ఉన్నాయి. కానీ ఉన్న లోపమంతా కలర్ మాత్రం డిమ్గా ఉంది. మేబీ ఆ మాన్స్టర్ అలా అవ్వడానికి రూమ్ కూడా ఒక కారణం. సో అర్జెంటుగా షాపింగ్కి వెళ్ళాలి అనుకుని అమ్మమ్మా అమ్మమ్మా అని కేకేస్తుంటే పూజా గదిలో గీత చదువుకుంటున్న అరుంధతమ్మ, ఏంటి మను షాపింగ్కి వెళ్దాం వస్తారా? ఎప్పుడూ ఏమీ అడగని మను అడగడంతో వస్తాను పదమ్మా అంటూ లేచింది ఆవిడ. అమ్మమ్మ గౌరిని కూడా తీసుకెళ్దామా? నీ ఇష్టం బంగారం అనడంతో గౌరిని తీసుకుని షాపింగ్కి బయలుదేరారు. మేడం ఇంతకీ ఏం షాపింగ్ చేయాలి? అవును మను, నేను కూడా అడగలేదు, దేనికోసం షాపింగ్? చెప్తాను పద అమ్మమ్మ అంటూ తీసుకెళ్ళింది. సరే పద, నీకేం కావాలో అది తీసుకో అంటుండగానే ఒక పెద్ద షాపింగ్ కాంప్లెక్స్ ముందు కారాగింది. నీకేం కావాలో తీసుకుంటూ ఉండు, నేను వెళ్ళి పూజ సామాన్లు తీసుకుంటాను అని అరుంధతమ్మ వెళ్ళిపోతే, గౌరీ నువ్వు నాతోరా, కాళ్ళసలే నొప్పులుగా ఉన్నాయి అంటూ ఆమెను తనతో పాటి తీసుకెళ్ళింది మను. ఓ గంట తర్వాత, మను అయ్యిందా అమ్మా? ఆ అయ్యిందమ్మమ్మా, వెళ్దామా? అవును చాలానే కొన్నట్టున్నావు, ఇంతకీ ఏం కొన్నావు? మీ మనవడి రూంలోకి డెకరేట్ చేయడానికి ఇవన్నీ కొన్నాను అనగానే అరుంధతమ్మ గౌరీ ఒక్కసారిగా నోర్లు తెరుచుకొని ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. ఏంటలా అయిపోయారు? అది కాదు మేడం, సార్ రూమ్ ఎప్పుడు చేంజ్ చేయడం అవసరమంటారా? అవునే మను, వాడికన్నీ వాడికి నచ్చినట్టుగానే ఉండాలంటాడు. అందుకే నువ్వు ఇలాంటి పనులేమీ పెట్టుకోకు. ఏం పర్వాలేదు, ముందు రండి. అది కాదు మేడం, నా మాట వినండి. ఒకరోజు ఇలానే మాన్షన్ రీమోడలింగ్ చేస్తుంటే ఆ బిల్డర్ సార్ రూమ్ని కూడా కొద్దిగా చేంజ్ చేయించాడు, అంతే. ఆ రోజు సార్ రియాక్షన్ మీకు తెలీదు, నా మాట వినండి. అవునే మను, నీకివన్నీ ఎందుకు చెప్పు? నిన్ను వాణ్ణి మార్చమన్నాను కానీ వాడి రూమ్ని కాదు.
అమ్మో, వీళ్ళు చెప్పేది వింటుంటే నిజంగానే భయంగా ఉంది. ఇప్పుడు ఏంటి చేయడం? సరేలే నాకెందుకొచ్చింది అనుకుంది. కానీ అంతలోనే నన్ను నవ్వించడానికి ట్రై చెయ్యి అన్న అభిమాటలు గుర్తురాగానే గట్టిగా నిట్టూర్చి ఏమైతే అదయింది చూద్దాం అనుకుని ఏం పర్వాలేదమ్మమ్మా అంటూ అన్నిటికీ బిల్ వేయించింది. అరుంధతమ్మ మనసులో అయ్యయ్యో ఈ పిల్ల చెప్తే వినదు, వాడికి ఆ రూంలో దేన్ని టచ్ చేసినా నచ్చదు, దీనికి ఎలా చెప్తే అర్థమవుతుందో ఏంటో అనుకుంటూ మను వెనకే వెళ్ళింది. ఈవినింగ్ 6 o'clock. Sir పిలిచారంట అంటూ వచ్చాడు మూర్తి. ఎస్ మూర్తి, ఫైల్స్ అన్నీ క్లియర్ చేశాను. రేపు ముంబై బ్రాంచ్కి ఫోన్ చేసి వీలైనంత తొందరగా వర్క్ ఫినిష్ చేయమని చెప్పు, లేదంటే నేను ఇన్వాల్వ్ అవ్వాల్సి వస్తుందని చెప్పు. సరే సార్ అంటే, అలానే రేపు బోర్డ్ ఆఫ్ మెంబర్స్తో మీటింగ్ అరేంజ్ చేయి, ఇంపార్టెంట్ మ్యాటర్ డిస్కస్ చేయాలి. సరే సార్ అని వెళ్ళిపోతూ, సార్ మీరు ఈ మధ్య హైదరాబాద్ బ్రాంచ్కి వెళ్తానన్నారు అన్నాడు మూర్తి. హా అన్నాను, బట్ అక్కర్లేదు, అది తర్వాత చూద్దాం. ఓకే సార్, మీకు గ్రీన్ చీజ్ చెప్పమంటారా? ఎటూ ఇంటికెళ్తున్నాను కదా వద్దులే అంటూ సిస్టమ్ షట్డౌన్ చేస్తుంటే, ఇదేంటి సార్ ఎప్పుడు ఇంట్లో ఏం తీసుకోరు కదా, ఓ వారం నుండి అసలు ఆఫీస్లో ఏమీ తినట్లేదు తాగట్లేదు, ఏంటి సంగతి అని మూర్తి అనుకుంటుంటే, ఓకే మూర్తి టైం అయింది నేను బయలుదేరుతాను అంటూ వెళ్ళిపోతుంటే ఏదో గుర్తొచ్చినట్టు సార్ సార్ అంటూ మూర్తి కేకేయడంతో వెళ్తున్నవాడల్లా ఆగి ఏంటి మూర్తి అన్నాడు అభిరామ్. అదే sir, morning Jennifer madam call చేశారు. కనుబొమ్మలు ముడేస్తూ, ఎందుకు? వాళ్లతో టైఅప్ గురించి ఆల్రెడీ మాట్లాడేశాం కదా. అదే సార్, నెక్స్ట్ మంత్ మీరు అమెరికా వెళ్ళాలి కదా. అయితే మీతో బిజినెస్ మ్యాటర్ ఏదో డిస్కస్ చేయడానికి వాళ్ళ అమ్మాయి రెజీనా ఆల్రెడీ ఢిల్లీ వచ్చారంట, మిమ్మల్ని అర్జెంటుగా మీట్ అవ్వాలంటున్నారు. ఆ కన్వర్జేషన్కి మీనింగ్ అర్థమైన అభిరామ్ సీరియస్గా, నాతో మాట్లాడాలి అంటే నా దగ్గరికి రావాలి, అది చెప్పు వాళ్ళకి. ఆల్రెడీ రెజీనాతో అభి రిలేషన్షిప్ పూర్తికి తెలుసుండడంతో, అంటే సార్ రెజీనా మేడం బిజినెస్సే కాకుండా మీతో ఇంకేమైనా పర్సనల్గా మాట్లాడాలేమో అన్నాడు మూర్తి. అభిరామ్ గట్టిగా షడప్ అని అరవగానే బిత్తరపోయాడు మూర్తి. అంటే సార్ అది ఎవరైనా నా దగ్గరికి రావాలే తప్ప ఒకరి దగ్గరికి నేను వెళ్ళడం ఇంపాసిబుల్ అని ఇమ్మీడియట్గా వాళ్ళ కంపెనీతో టైఅప్ క్యాన్సిల్ చేయి అని చెప్పి వెళ్ళిపోతుంటే కంగారుగా, సార్ మీరు వాళ్ళ కంపెనీతో కోట్ల రూపాయలతో డీల్ సెట్ చేశారు. సో what, వాళ్ళు టైఅప్కి నా దగ్గరికి వచ్చారు తప్ప మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు, చెప్పింది చెయ్యి. కానీ సార్ ఈ విషయం, I'm CEO of this company Murthy, ఇక నేను చెప్పిందే జరుగుతుంది, జరగాలి అని చెప్పి వెళ్ళిపోయాడు అభిరామ్. అయ్యో ఈయనేంటి ఇంత పెద్ద డిసిషన్ తీసుకున్నాడు, ఇప్పుడేం చేయాలి అని ఆలోచనలో పడ్డాడు మూర్తి.
ఇంటికి రావడంతోనే మన బాబుకి ఎక్కడ లేని కూల్నెస్ వచ్చేసింది. ఇదేంటి వీడి టైంలో ఎందుకొచ్చాడు? నిన్నటిదాకా అంటే వాళ్ళున్నారు కాబట్టి వచ్చాడు, మరిప్పుడెందుకు అని అరుంధతమ్మ తనలో తనే ఆలోచిస్తుంటే షూ రిమూవ్ చేస్తూ వారం నుండి అలవాటు పడ్డ పిలుపుకు అడిక్ట్ అయిపోయి అలవాటులో పొరపాటుగా మను టీ అంటూ పిలిచేసరికి అభి కారు సౌండ్కి అప్పటికే పనివాళ్ళని పక్కకి ఎంటేసి టీ తీసుకుని నవ్వుతూ అభి దగ్గరికి వెళ్ళింది మను. వీడొచ్చాడు బానే ఉంది, మరి దీనికేమైంది? వాళ్ళు వెళ్ళిపోయారు కదా, ఇంకా నటించడం ఎందుకు అని అరుంధతమ్మ బుర్ర బద్దలు కొట్టుకుంటుంటే నవ్వుతూ టీ తాగబోతుంటే తన మొబైల్ రింగ్ అవ్వడంతో అమెరికన్ నెంబర్ డిస్ప్లే చూసి టీ పక్కన పెట్టేసి హలో అంటూ పైకెళ్ళిపోయాడు అభిరామ్. ఇక్కడ మను అరుంధతమ్మకి గుండెల్లో దడ మొదలయ్యింది అభిరామ్ రూంలోకి వెళ్లేసరికి. ఎందుకు ఫోన్ చేశావు అంటూ రూంలో అడుగుపెట్టిన అభి అక్కడే ఆగిపోయాడు. రూమ్ మొత్తం లైట్ లావెండర్ కలర్తో అట్రాక్షన్గా కనిపిస్తుంది. ఎక్కడ చూసినా చిన్ని చిన్ని పూల కుండీలు, అక్కడక్కడ అందంగా హ్యాంగ్ చేసిన పచ్చటి ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ది. ఎప్పుడు డార్క్ షేడ్స్తో డిమ్గా ఉండే తన రూమ్ ఇప్పుడు చాలా బ్రైట్గా చూడగానే పాజిటివ్ ఎనర్జీ వచ్చేలా కనిపిస్తుంది. అంతేకాకుండా అక్కడికి అడుగు పెట్టగానే రూమ్ స్ప్రేతో మత్తుగా అనిపించే స్మెల్ కాస్త ఇప్పుడు సువాసన భరితంగా ఉండి మైండ్ అంతా రిలాక్స్డ్గా మారుస్తున్నట్టు అనిపిస్తుంటే చుట్టూ చూసిన అభికి ఓ మూలగా సాంబ్రాణి పొగ వేసిన చిన్ని స్టాండ్ కనిపించింది. అసలిది నా రూమేనా? ఎవరిలా మార్చారు అనుకుంటూనే బాల్కనీలోకెళ్ళాడు. ఎప్పుడూ రెండు కాఫీ చైర్స్తో ఏదో పోగొట్టుకున్నట్టుగా కనిపించే ఆ బాల్కనీ ఇప్పుడు కొత్తగా అక్కడ వచ్చిన అతిథుల్లా బర్డ్ కేజ్ నుండి కిలకిలమంటున్న పక్షుల అరుపులతో అందంగా కనిపిస్తూ సందడిగా అనిపిస్తుంది. వాటిని చూడగానే పెదవుల మీద చిరునవ్వు చేరగా ఆ పక్షుల్ని కాస్త కదిలించగానే కిచకిచమంటూ అరుస్తున్న అరుపులు చెవులకి ప్రశాంతంగా అనిపిస్తున్నాయి అభిరామ్కి. నవ్వుతూ లోపలికి రాగానే ఎదురుగా కనిపిస్తున్న తల్లి బిడ్డ బొమ్మ మీద అతని చూపు పడ్డంతో ముఖమంతా ఎర్రగా కోపంగా అయిపోయి కళ్ళు చింతని పుల్లా అయ్యాయి. మను అని గట్టిగా కేకేశాడు. ఆ అరుపుకి గుండె జల్లుమంటుంటే ఒక్క అడుగు కూడా వేయలేకపోయింది మను. మను అని మాన్షనంతా మరోసారి గర్జించిన అరుపుకి ఇంట్లో పనిచేసే వాళ్ళంతా హాల్లోకొచ్చారు. నేను చెప్తూనే ఉన్నాను మేడం, మీరే వినలేదు అని గౌరీ, మను వెళ్ళవే, వాడుగాని బయటకొచ్చాడంటే చుట్టూ ఎవరున్నారని కూడా చూడడు, తొందరగా వెళ్ళు అని అరుంధతమ్మ చెప్తుంటే భయంగా ఉందమ్మమ్మా. రోట్లో తలపెట్టి రోకలి పోటుకి భయపడితే ఎలా? ఏం కాదు, ధైర్యంగా వెళ్ళు అని అరుంధతమ్మ అనడంతో అడుగులో అడుగేసుకుంటూ రూంలోకి వెళ్ళగానే అటువైపుకి తిరిగున్నాడు అభి. మను పట్టీల చప్పుడికి ఇటువైపు తిరిగి కోపంగా తన దగ్గరికి వచ్చి, ఇదంతా మార్చింది నువ్వేనా అని అడిగాడు. తన కోపానికి భయమేస్తుంటే అవునన్నట్టు తలూపింది. అంతే, క్షణంలో అభి చెయ్యి మను చెంపకి తాకగానే బుగ్గ మీద చెయ్యి పెట్టుకుని చూస్తుంటే ఒక్కో అడుగు తన వైపు నడుస్తూ, ఎందుకిలా మార్చావు? ఎవరు మార్చమన్నారు నిన్ను?
వెనక్కి అడుగులేస్తూ, అంటే అది మరీ రూమంతా చీకటిగా ఉంటేను నేనే చేంజ్ చేద్దామని అని గోడ రావడంతో ఆగిపోయింది మను. కోపంగా తన గొంతు పట్టుకుని, నేను చెప్పానా చేంజ్ చేయమని, నీకెంత ధైర్యం అంటుంటే ఊపిరందక గట్టిగా దగ్గుతుంది మను. నీకాల్రెడీ చెప్పాను, నాకు ఆడవాళ్లంటే అసహ్యం, నువ్వు నా రూంలోకి అడుగు పెట్టద్దని. ఏదో మీ వాళ్ళొచ్చారని బతిమలాడితే నిన్ను ఇక్కడికి రానిచ్చాను. అంత మాత్రానికే నా మీద నా ఇంటి మీద రైట్స్ వచ్చినట్టు ఫీల్ అవుతున్నావా? You know, నాకు నా మీద ఎవడు రైట్ తీసుకున్నా నచ్చదు. అలాంటిది నిన్నగాక మొన్నొచ్చావు, నువ్వెంత? మామూలుగా మాట్లాడితేనే భయపడిపోతున్నావు కదా అని ఏదో కాస్త నార్మల్గా మాట్లాడితే ఆ మాత్రానికే భార్య అనే హక్కు చూపిస్తున్నావా అని కోపంగా అంటుంటే ఊపిరందక గింజుకుంటూ అభి చేతిని నెట్టేస్తుంది. ఇంకొకసారి నన్ను నా చుట్టూ ఉన్న వాతావరణాన్ని మార్చాలని చూస్తే చంపేస్తాను, వెళ్ళిక్కడి నుండి అని చెయ్యి విసురుగా తోసేసి వెనక్కు తిరగ్గానే ఏడుస్తూ ఆగండి అని గట్టిగా అరిచింది. ఎందుకు మీకు నేనంటే అంత కోపం? అమ్మా నాన్న వస్తే వాళ్ళందరితోనూ బానే ఉంటున్నారు, నా ఒక్కదాంతోనే ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు? నేనేం చేశానని? ఈ రూమ్ని చూసిన ఎవరైనా మెచ్చుకోకుండా ఉండలేరు, అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. కానీ చూసిన వాళ్ళకి ఏదో లోపం కనిపిస్తుంది. అందుకే బ్రైట్గా ఉండేలా మార్చాను. ఇందులో ఏం తప్పుంది అని అడిగింది మను గట్టిగా. ఉంది, నాకు ఈ చీకటి అంటేనే ఇష్టం. వెలుగులో మనకు తెలియని ఎన్నో నిజాలు కళ్ల ముందు కనిపిస్తాయి. అదే చీకట్లో అయితే నేను తప్ప ఇంకెవ్వరూ ఉండరు. అందుకే నాకు చీకటి అంటేనే ఇష్టం, చీకట్లోనే ఉంటాను. అండ్ you question చేసే రైట్ నీకు లేదు. Get lost. వెళ్ళను. ఎందుకు వెళ్ళాలి? నేనంటే అంత ఇష్టం లేనప్పుడు ఎందుకు పెళ్లి చేసుకున్నారు? నా నీడ పడ్డం కూడా మీకు ఇష్టం లేనప్పుడు నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు? భార్యల రైట్ నాకు అవసరం లేదు. నేను కోరుకోవడం లేదు, కానీ యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్ ఓ ఫ్రెండ్గా కూడా ట్రీట్ చేయలేదు. ఎందుకని? నా వల్ల ఏదైనా తప్పు జరిగిందా అని అడిగింది. ఎస్, నువ్వు నా జీవితంలోకి రావడమే నువ్వు చేసిన తప్పు అంటే, అలాంటప్పుడు నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నారు? ఎందుకంటే నా పెళ్లి చూడాలన్న మా నానమ్మ కోసం పెళ్లి చేసుకున్నా. ఇన్ఫాక్ట్ అది పెళ్లి కాదు, డబ్బులిచ్చి నిన్ను కొనుక్కున్నాను. అర్థమైందా? గెట్ లాస్ట్ అంటూ విసురుగా తనని తోసేసి డోర్ క్లోజ్ చేసేసి బెడ్ మీద పడుకుని కళ్ళు మూసుకున్నాడు అభి. చేదు జ్ఞాపకాలు కళ్ళ వెనుక దోబూచులాడుతున్నట్టుగా అనిపిస్తుంటే ఒక్కసారిగా లేచి కూర్చున్నాడు. ఒక్క క్షణం కూడా అక్కడుండలేకపోయాడు. అంతే, అనుకున్నదే తడవుగా డ్రెస్ కూడా తీయకుండా బయలుదేరాడు. తను రావడం చూసి డ్రైవర్ పరిగెడుతూ వస్తుంటే అభి డ్రైవింగ్ సీట్లో కూర్చోవడంతో అతను పక్కకెళ్లిపోయాడు. వేగంగా వెళ్తున్న కార్తో పాటు అంతకంటే వేగంగా వెళ్తున్న అతని ఆలోచనలు మనసుని మెలిపెడుతుంటే కార్ని వాళ్ళ రెస్టారెంట్ ముందు ఆపాడు. అతను వస్తుంటే అందరూ విష్ చేస్తున్నా పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు.
ఏంటి సార్ ఈ టైంలో వచ్చారు? సార్ రూమ్లో ఎవరైనా అమ్మాయి బుక్ అయిందా అని ఒక సర్వర్ అడుగుతుంటే మరొక సర్వర్, లేదే, ఈ మధ్య అసలు సార్ ఇక్కడికి వచ్చే చాలా రోజులైంది, లేదంటే వారానికి 4-5 రోజులకైనా ఎవరో ఒక అమ్మాయితో టైం స్పెండ్ చేస్తారు అని అనుకుంటున్నారు సర్వెంట్స్. ఎవరిని పట్టించుకోకుండా ఎప్పుడూ కూర్చున్న డిలక్స్ టేబుల్లో కూర్చోగానే సర్వర్స్ అలవాటుగా అతను ఎప్పుడూ తీసుకునే బ్రాండెడ్ విస్కీతో పాటు వాటిలోకి అతను రెగ్యులర్గా తీసుకునే ఐటమ్స్ అన్నీ తీసుకొచ్చి ముందు పెట్టారు. మను మాటలు పదే పదే గుర్తొస్తుంటే గ్లాస్ సిప్ చేయబోయి అంతలోనే ఆగిపోయాడు. నీకు డ్రింక్ చేసేవాళ్ళంటే నచ్చదా? యాక్షీ, అస్సలు ఇష్టం లేదు అంటూ చిన్నపిల్లల అమాయకంగా ఎక్స్ప్రెషన్ పెట్టిన మను ఫేస్ ఆ డ్రింక్లో కనిపిస్తుంటే ఒక్క సిప్ కూడా చేయలేక ఆ గ్లాస్ని అలానే విసిరి కొట్టేశాడు అభిరామ్. చుట్టూ ఉన్న నాన్ వెజ్ ఐటమ్స్ని చూస్తూ, బావా నీకు చికెన్ అంటే ఇష్టమా? అక్క చాలా బాగా చేస్తుంది. నిజంగానే మీ అక్క చాలా బాగా చేసింది అంటుంటే కళ్ళు మాత్రం పైకెత్తి బ్లష్ అవుతున్న అందమైన మను ఫేస్ గుర్తొచ్చి టేబుల్ మీద పెట్టినవన్నీ చెల్లా చెదురుగా విసిరి కొట్టేశాడు అభిరామ్. ఎక్కడ చూసినా డ్రింకింగ్ స్మెల్కి చిరాకేసి ఒక్క క్షణం కూడా అక్కడ ఉండాలనిపించక బయటికెళ్ళిపోతుంటే, ఏమైంది సార్కి ఇలా బిహేవ్ చేశారు? ఏమో మరి. ఓవర్ స్పీడ్లో వెళ్తున్న అభి కార్కి సడన్గా ఎవరో అడ్డు రావడంతో బ్రేక్ వేసేలోపే గట్టిగా అరిచిన ఓ అమ్మాయి గొంతు వినిపించింది. విన్నారు కదా ఫ్రెండ్స్, మను చేంజ్ చేసిన రూమ్ అభికి నిజానికి చాలా బాగా నచ్చింది. కానీ తలలేని ఒక తల్లి బిడ్డల బొమ్మ చూడగానే అతని మనసంతా మళ్లీ మారిపోయింది. అలా అని మనుకి ఇష్టం లేని డ్రింకింగ్ కానీ అలవాట్లు కానీ ఏదీ చేసుకోవడానికి అతని మనసు ఒప్పుకోవడం లేదు. అట్ the same time మనుని accept చేయడానికి సిద్ధంగా లేడు. మరి తర్వాత ఏం జరుగుతుందో, అతని కార్కి అడ్డొచ్చిన అమ్మాయి ఎవరో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం. అలానే ఫ్రెండ్స్, ఈ స్టోరీ మెంబర్షిప్లో ఉండి మెంబర్షిప్లో ఉన్న వాళ్ళకి మాక్సిమం 2 ఎపిసోడ్స్ ఇస్తున్నానండి. దయచేసి స్టోరీ సబ్ చేసి నచ్చిన వాళ్ళు ఇమ్మీడియట్గా మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి. Thank you.